ఆషాఢం ధరలకే శ్రావణంలో గుడివాడ ఎస్వీఆర్ బ్రదర్స్ లో శ్రావణం కేజీ సేల్. ఎంత కొంటే అంత ఉచితం. ప్రత్యేక కౌంటర్లో మాత్రమే. కేజీ 499 రూపాయలు, కేజీ 599 రూపాయలు, కేజీ 699 రూపాయలు. శ్రావణ మాస పెళ్లి సందళ్లో ఎస్వీఆర్ బ్రదర్స్ లో పట్టు చీరల పర్వళ్లు. పట్టు చీరలపై 20%, 30%, 50% డిస్కౌంట్. వివాహాది శుభకార్యాలకు కావలసిన అన్ని రకాల వస్త్రాలపై 10% to 50% discount. 3 pieces dresses pi 10% to 50% discount. Western wear pi 10% to 50% discount. Men's wear pi suiting shirtings pi 10% to 50% discount. Handlooms pi 10% to 50% discount. Kids wear pi special offer 10% to 50% discount. Ashadham ధరలకే శ్రావణంలో SVR brothers, Lakshmi complex, Nehru Chowk, main road, Gudivada.
నమస్తే, welcome to V News Gudivada. ముందుగా హెడ్లైన్స్. జెండా రూపకర్త పింగళి వెంకయ్య జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి ఘన నివాళులు అర్పించిన RTC chairman Konagalla Narayana, deputy collector Geetanjali Sharma. SP కార్యాలయంలో పింగళి వెంకయ్య జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన జిల్లా ఎస్పీ are Gangadhar. Kankipadu Vijayawada రహదారిని వర్చువల్ గా ప్రారంభించిన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి ధన్యవాదాలు తెలియజేస్తూ పాలాభిషేకం నిర్వహించిన బీజేపీ నేతలు. గుడివాడను అభివృద్ధి పథం వైపు నడిపిస్తున్న ఎంపీ బాలశౌరికి, ఎమ్మెల్యే రాముకు నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలిపిన బీజేపీ నేతలు. గుడివాడ మున్సిపల్ కమిషనర్ ఆదేశాల మేరకు గుడివాడ బేతవోలు 27వ వార్డులో JANASEANA నాయకులు ఆర్జా కృష్ణ మరియు TDP నాయకులు సొంటి శ్రీనివాసరావు నేతృత్వంలో పచ్చదనాన్ని పెంపొందించే విధంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా JANASEANA జిల్లా నాయకులు పాలంకి సారథిబాబు విచ్చేసి మొక్కలను నాటడం జరిగింది. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము ఆదేశాల మేరకు గుడివాడలో పరిశుభ్రతకు ప్రథమ పీట వేస్తూ తమ వంతుగా నేడు 27వ వార్డులో కూటమి నాయకులు మొక్కలు నాటి కార్యక్రమాన్ని చేపట్టడం అభినందనీయమని కొనియాడారు. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఇంటి పరిసర ప్రాంతాల్లో మొక్కలు నాటాలని, మన గుడివాడను మనమే పరిశుభ్రంగా ఉంచుకోవాలంటూ ఆయన ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాధారంగా మిత్రమండలి నాయకులు వడ్డే గిరి, JANASEANA నాయకులు కొనపరెడ్డి రామకృష్ణ, బుడమ రాజు, TDP నాయకులు కాగిత శంకర్, సచివాలయ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
నమస్కారం అండి గుడివాడ ప్రజలకి. నేడు మా బేతవోలు 27వ వార్డులో మన కూటమి పార్టీ తరఫున తెలుగుదేశం నుంచి సొంటి శ్రీనివాస్ గారు, మన JANASEANA పార్టీ అడ్డాకృష్ణ గారు వీళ్ళు దీనికి ఇనిషియేటివ్ తీసుకుని పరిశుభ్రత కార్యక్రమంలో అక్కడ చెత్తను మొత్తం క్లీన్ చేసి చెట్లు నాటే కార్యక్రమం చేపట్టారు. దానికి మద్దతుగా మా రాధారంగ మిత్ర మండలి అధ్యక్షులు గిరిగారు, మా JANASEANA పార్టీ నాయకులు బుడమరాజు గారు, ఇంకా తెలుగుదేశం పార్టీ ముఖ్య నేత మన శంకర్ గారు, ఇంకా మా కోనపరెడ్డి రామకృష్ణ గారు JANASEANA పార్టీ సీనియర్ నాయకులు, ఇంకా సచివాలయ సిబ్బంది 27వ వార్డు మా ధర్మన సంటి గారు, ఇంకా రకరకాల మొత్తం ప్రజలందరూ వార్డు సంబంధించిన ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక ముందు కూడా కొనసాగిస్తాకని నేను నిర్ణయించుకుని చెట్లు నాటే కార్యక్రమం స్టార్ట్ చేశారు. అందులో మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా కంటిన్యూ చేయాలని వాళ్ళ మద్దతుగా నేను ఎప్పుడు ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున అజ్జా కృష్ణ గారు, సొంటి శ్రీనివాస్ గారు, బుడమారాజు గారు, JANASEANA నాయకులు, కూటమి సభ్యులందరూ కూడా కలిపి శారద గారి సమక్షంలో 27వ వార్డులో మొక్కలు నాటడం జరిగిందండి. శుభ్రత పరిశుభ్రత అనేది గుడివాడ మా రాము గారు ఎమ్మెల్యే గారు వచ్చిన కాడి నుంచి కూడా ఆయన పొద్దున్నే లేచి యంత్రాంగాన్ని అంతా కూడా వాళ్ళ సచివాలయం ఎంప్లాయీస్ కూడా ఇక్కడ నిలబెట్టి చేయించడం అంటే అది మామూలు విషయం కాదు. ఆయన పూనుకుని అంటే గుడివాడలో ముందు మనం చేయాల్సింది ఏంటంటే ఈ స్వచ్ఛ శుభ్రత, మొక్కలు నాటడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ముందు అభివృద్ధి అనేది ప్రతి వాళ్ళలో వస్తుంది. దీని నేచర్ ఏంటంటే నేను ఇక్కడే కాదండి, గుడివాడలోనే, బేతంలోనే కాదు, గుడివాడ మొత్తం ఏ వార్డులో చూసినా కూడా గ్రీన్ మ్యాట్ వేసి మొక్కలు పెంచడం జరుగుతుంది. అలా పెంచడం వలన మనము రేపున్న ఈ వర్షాల్లో వచ్చే అనారోగ్యాల నుంచి కూడా జనం ఇబ్బందులు పడుకోకుండా ఉంటారని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మా బేతవోలు ప్రజలకి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
Good morning sir, నా పేరు కాగిత శివశంకర్ అండి. 27 వార్డు జనరల్ సెక్రటరీగా మాట్లాడుతున్నాను. ఈరోజు ఇక్కడ జరిగే కార్యక్రమానికి విశేషం ఏంటంటే, మీరు మా శుభ్రత పరిశుభ్రత ద్వారా ప్రజల్లోకి వెళ్ళాలని 27వ వార్డు, 28వ వార్డు అట్లా దగ్గర దగ్గర ఉన్న వార్డు ప్రజల కార్యక్రమంకి వెళ్ళాలని భాగంగా దానికి మొక్కలు తెచ్చిన అజ్జాకృష్ణ వారికి, శారద గారికి, పెద్దలుగా ఇచ్చేసిన తర్వాత కంచనపల్లి రామకృష్ణ గారికి, తర్వాత బొడమ రాజు గారికి, అజ్జా కృష్ణ గారికి, 27వ వార్డు TDP వార్డు ప్రెసిడెంట్ గారి సొంటి పవర్ సీన్ గారికి, మన పేతోలు 20 బొడమ రాజు గారికి, గిరి గారికి, మన రాధారంగ మిత్రమండలి అధ్యక్షులు మన్నయ్య గారు కోపాడు మాకంటే పేరు మర్చిపోయానని వడ్డే గిరి గారికి కూడా ఈ అందరం కలిసి కూడా ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి ఎంతో సంతోషిస్తున్నాం. ముందు రోజుల్లో వచ్చే రోజుల్లో కూడా వార్డు పక్క పక్క వార్డులుగా ఉంటూ పరిసరాలు పరిశుభ్రత చేసుకుంటే చెత్త వేయకుండా ఎవరు కూడా దయచేసి వినండి, చెత్త వేసేవాళ్ళు మీ ఇంట్లో చెత్త వేసేటట్టుగా ఫీల్ అయ్యి చెత్తను తీసుకొచ్చి డస్ట్బిన్లోనే వేయాల్సిందిగా కోరుకుంటూ తెలుస్తాం.
భారతీయ జెండాను రూపొందించిన పింగళి వెంకయ్య 147వ జయంతి సందర్భంగా నేడు కృష్ణా జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో పింగళి వెంకయ్య జయంతి వేడుకలను డిప్యూటీ కలెక్టర్ గీతాంజలి శర్మ మరియు ఆర్టీసీ చైర్మన్ కొనగల నారాయణ నేతృత్వంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పింగళి వెంకయ్య చిత్రపటానికి ఆర్టీసీ చైర్మన్ కొనగల నారాయణ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. భావితరాలకు పింగళి వెంకయ్య జీవిత చరిత్రను తెలియచేయాల్సిన అవసరం ఉందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. భారతీయ మువ్వెన్నెల జెండాను రూపొందించిన ఆ మహనీయులకు కూటమి ప్రభుత్వం తరపున నివాళులు అర్పించడం జరుగుతుందని తెలియజేశారు. అధికారికంగా నేడు అన్ని కార్యాలయాల్లో పింగళి వెంకయ్య జయంతి వేడుకలను నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు మరియు TDP నాయకులు పాల్గొనడం జరిగింది. గుడివాడ కంకిపాడు రహదారి పనులకు గాను నేడు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ వర్చువల్ గా ప్రారంభించిన సందర్భంగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ గుడివాడ పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మాచర్ల రామకృష్ణ నేతృత్వంలో నితిన్ గడ్కరీకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు గాంధీ ఆర్కే మాట్లాడుతూ అనేక సంవత్సరాలుగా రహదారులు సరిగా లేక గుడివాడ పట్టణ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఎంపీ బాలశౌరి మరియు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము చొరవతో 1800 కోట్ల రూపాయల నిధులతో రోడ్లు నిర్మిస్తున్న సందర్భంగా ఆయనకు గుడివాడ నియోజకవర్గ ప్రజల తరపున కూటమి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గాజుల రాజా, మహిళా మోర్చా అధ్యక్షురాలు బోనం గోపిక తదితరులు పాల్గొనడం జరిగింది.
కేంద్ర మంత్రివర్యులు మాజీ భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నితిన్ గడ్కరీ గారు మంగళగిరి విచ్చేసి గుడివాడ నుంచి కంకిపాడుకు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి జాతీయ రహదారి గ్రీన్ఫీల్డ్ రహదారికి శంకుస్థాపన మరియు గుడివాడలో NH 216 అనుసంధానంగా గుడివాడ చుట్టూ రింగ్ రోడ్డుకి 1300 కోట్ల రూపాయలతో శంకుస్థాపన, అనేక అండర్ పాస్లు, హైవే రోడ్లకి గుడివాడకు పెద్ద ఎత్తున నిధులు సమకూర్చినటువంటి కేంద్ర మంత్రివర్యులు గడ్కరీ గారికి భారతీయ జనతా పార్టీ గుడివాడ తరపున, గుడివాడ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గౌరవ పార్లమెంట్ సభ్యులు ఎంపీ బాలశౌరి గారు మరియు ఇక్కడ ప్రజల చిరకాల కోరికైనటువంటి ఈ రోడ్డు నిర్మాణం ద్వారా గతంలో ఇప్పటిదాకా కంకిపాడు రోడ్డు చూసాం. ఈ రోడ్డు చూస్తే నిజంగా ఎన్నో ప్రమాదాలు, ఎంతో ప్రయాసాలతో కూర్చి ఎంతో కష్టపడి విజయవాడ వెళ్ళడానికి మరి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్న సందర్భంలో ఈ ఇబ్బందులను గుర్తించి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు సమకూర్చడం ద్వారా ఇక్కడ ప్రజలకు చిరకాల కోరికైనటువంటి ఈ రోడ్లు మంచి గ్రీన్ఫీల్డ్ రోడ్డు, మంచి హైవే రోడ్డు అనమాట. దాదాపు 600 కోట్ల రూపాయలు నిధులు సమకూర్చినటువంటి గడ్కరీ గారికి ఈ ప్రాంత ప్రజలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఈ దేశానికి ఎన్నో సేవలు చేస్తున్నారు. ఆ సేవల్లోని భాగంగా మరి మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున రహదారుల నిర్మాణం గావిస్తూ ఈరోజు దాదాపు 10,000 కోట్ల రూపాయలు రహదారులకి శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవాలు చేయడానికి మరి మంగళగిరి విచ్చేస్తున్నటువంటి నితిన్ గడ్కరీ గారికి కృష్ణా జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ప్రజలకు ఏదైతే అవసరమో ఆ మౌలిక సదుపాయాల కల్పనకి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉందని, ఇక్కడ ఎవరు అధైర్యపడకుండా భారతీయ జనతా పార్టీని నమ్మండి, భారతీయ జనతా పార్టీ మనందరి బాగోగులు చూసుకుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అనేక నిధులు మన రాష్ట్రానికి విడుదల చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి మరొక్కసారి భారతీయ జనతా పార్టీ తన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మరి గుడివాడ నుంచి కంకిపాడు గ్రీన్ ఫీల్డ్ మరి రహదారుల నిమిత్తం మరి 600 కోట్లు మరి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మరి నితిన్ గడ్కరీ గారికి మరి గుడివాడ భారతీయ జనతా పార్టీ తరపున మరి ఆయనకి పాలాభిషేకం చేసి మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మరి భారతీయ జనతా పార్టీ మరి నరేంద్ర మోడీ గారి ఆకాంక్ష ఒకటే, ఏ పట్టణమైనా సరే ఏ గ్రామమైనా సరే మరి ఎంత సుభిక్షంగా, ఎంత రోడ్ల వ్యవస్థ ఎంత సుభిక్షంగా ఉంటే మరి రాకపోకలు మరి సక్రమంగా జరిగి మరి ఎంత డెవలప్మెంట్ ఎంత అభివృద్ధి అవుతుందో ఆలోచించారు. అలాంటి అభివృద్ధిని ఆలోచించి ప్రతి రాష్ట్రం బాగుండే, ప్రతి గ్రామం బాగుండే, ప్రతి పట్టణం బాగుండే ఆలోచనతో మరి ఈ గుడివాడ కంకిపాడు రోడ్డు మరి ఎన్నో సంవత్సరాలు ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ వాళ్ళ తలరాత మారినట్టుగా మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి ఆ మహానుభావుడు బాలశౌరి గారు మరి ఆ రోడ్డుని గురించి మరి ఆ ప్రమాద పరిస్థితి గురించి మరి నితిన్ గడ్కరీ గారికి ఎన్నో ఎన్నో పరిచయాల ద్వారా ఆయనకి వివరించడం, వెంటనే ఆయన మానవ హృదయంతో మరి ఆ రోడ్డుని మరి 600 కోట్లతో మరి వెచ్చించడంతో మంచి గ్రీన్ ఫీల్డ్ సిటీని మరి ఏర్పరిచినందుకు గుడివాడ భారతీయ జనతా పార్టీ తరఫున మరి గుడివాడ పట్టణ ప్రజల తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ మహానుభావుని ఈ రోజు మరి పాలాభిషేకం చేసుకోవడం అంటే మన గుడివాడ పట్టణ ప్రజలు అందరూ ఎంతో సంతోషకరం. ఎందుకంటే ఆ రోడ్డు నుంచి రావాలంటే ప్రాణాలు అరిచేతులతో పెట్టుకొని మరి అక్కడి నుంచి బయలుదేరితే, ఎందుకంటే గుడివాడ నుంచి విజయవాడ వెళ్ళిన ప్రతి వ్యాపార వేత్తలు కూడా ఆ రోడ్డు నుంచి వెళ్ళాలి. మరి ఆ రోజు మరి ఇంటికి వచ్చే వరకు మరి తల్లిదండ్రులు కానీ మరి భార్యాభర్తలు కానీ ఎంతో మంది వేచి ఉంటారు, ఎలా వస్తారు ఏంటో. మరి అలాంటి రోడ్డుని మరి బాలశౌరి గారు చెప్పడంతో వెంటనే ఆయన మరి ఈ రోడ్డుని మరమ్మతులు చేయడం, మరి రోడ్డుని వేయడం అని అంటే మామూలు విషయం కాదు. ఏదేమైనా సరే మన భారతీయ జనతా పార్టీ అందరూ బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి, మన దేశం బాగుండాలి ఆకాంక్షతోనే మరి ఆయన్ని ప్రధానమంత్రి మరి నరేంద్ర మోడీ గారు మరి చేయడం జరుగుతుంది. ఇదే విధంగా గుడివాడ పట్టణంలో కూడా భారతీయ జనతా పార్టీని అభివృద్ధి చేసుకుంటూ మరి మన పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్తామని మనం మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మరి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన సురేష్ గాంధీ గారికి, BJP parliament Machilipatnam parliament convener మరి సురేష్ గాంధీ గారికి, అలాగే మన <clears throat> Shankarrao గారికి, అలాగే గానుగుల రాజన్నకి, అలాగే పట్టణ మహిళా అధ్యక్షులు బోనం గోపిక గారికి, రేటా గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, thank you.
ఈ పాలాభిషేకం గడ్కరీ గారి చేసిన సందర్భంగా వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గుడివాడ ప్రజలకి, ఇక్కడికి వచ్చిన గాంధీ గారికి, అదే గానుగుల రాజా గారికి, తర్వాత ఈ రామకృష్ణ గారు, గోపిక గారు, రాంబాబు గారు, అందరికీ కూడా మాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు వచ్చినందుకు. మోడీ గారు కేవలం గుడివాడే కాదు, ఒక గ్రామాలు, పట్టణాలు, సిటీలు, నగరాలు, జిల్లాలు, రాష్ట్రాలు అన్నింటినీ కూడాను బలోపేతం చేయాలి, మంచి రహదారులు వేయాలని బ్రహ్మాండమైనటువంటి ప్రాంతం దేశం మొత్తానికి కూడా ఈ విధంగా చేస్తున్నారు. అలాగే కృష్ణా జిల్లా గుడివాడ నుంచి కంకిపాడు రోడ్డు వరకు వేయటం. ధన్యవాదాలు తెలియజేస్తున్న గడ్కరీ గారికి మరియు బాలశౌరి గారికి, ఈ కార్యక్రమం నిర్వహించిన రామకృష్ణ గారికి, వచ్చినటువంటి ఆహ్వానితులు మన గాంధీ గారికి, రాజా గారికి, రాంబాబు గారికి అందరికీ ధన్యవాదాలు. మహిళా మోర్చా అధ్యక్షులు వారందరికీ కూడా.
నమస్కారం అండి. బీజేపీ పట్టణ ఆర్కే గారు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు నితిన్ గడ్కరీ గారికి పాలాభిషేకం చేశాము. ఎందుకు చేశామంటే గుడివాడ పట్టణం విజయవాడకి వెళ్ళాలంటే ఎన్నో రోజులుగా ఎన్ని కష్టాలు పడుతున్నామో అందరికీ తెలుసండి. అలాంటి కళని నెరవేర్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే విజయవాడకి గ్రీన్ ఫీల్డ్ రోడ్డు సిటీగా మార్చే అవకాశం మన గుడివాడ ప్రజలకు ఇచ్చినందుకు మన మోదీ గారి ప్రభుత్వానికి శిరసు వంచి నమస్కారాలు తెలియచేయాలి. ప్రతి ఒక్క పౌరుడు కూడా సేఫ్ గా వాళ్ళ కుటుంబంతో హాయిగా ఉండాలని చెప్పి ప్రతి రోడ్డుని ఇప్పుడు గ్రీన్ సిటీ లెవెల్లో తయారు చేసే విధంగా మన మోదీ గారి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. ప్రతి దానిలో కూడా ఇంకా మన గుడివాడ పట్టణంలో మన బీజేపీ పార్టీ ముందు ముందుకి వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఆ పార్టీని చూడంగానే గౌరవించాలని చెప్పి ఆయన చేసే పనుల్ని మెచ్చుకుని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మన ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఇప్పుడు ఒక చిన్న విరామం.
ఆషాఢం ధరలకే శ్రావణంలో గుడివాడ ఎస్వీఆర్ బ్రదర్స్ లో శ్రావణం కేజీ సేల్. ఎంత కొంటే అంత ఉచితం. ప్రత్యేక కౌంటర్లో మాత్రమే. కేజీ 499 రూపాయలు, కేజీ 599 రూపాయలు, కేజీ 699 రూపాయలు. శ్రావణ మాస పెళ్లి సందళ్లో ఎస్వీఆర్ బ్రదర్స్ లో పట్టు చీరల పర్వళ్లు. పట్టు చీరలపై 20%, 30%, 50% డిస్కౌంట్. వివాహాది శుభకార్యాలకు కావలసిన అన్ని రకాల వస్త్రాలపై 10% to 50% discount. 3 pieces dresses pi 10% to 50% discount. Western wear pi 10% to 50% discount. Men's wear pi suiting shirtings pi 10% to 50% discount. Handlooms pi 10% to 50% discount. Kids wear pi special offer 10% to 50% discount. Ashadham ధరలకే శ్రావణంలో SVR brothers, Lakshmi complex, Nehru Chowk, main road, Gudivada.
Welcome back. Gudivada పట్టణ శివారు ప్రాంతంలో రాత్రి వేళ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతూ మద్యం తాగుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్న ఫిర్యాదులు అందుకున్న నేపథ్యంలో డీఎస్పీ ధీరజ్ వినిల్ నేతృత్వంలో సాయంత్రం సమయంలో డ్రోన్ ఎగరవేస్తూ శివారు ప్రాంతాల్లో అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఇటీవల కాలంలో నేరాలను అరికట్టే విషయంలో డ్రోన్ సేవలను వినియోగిస్తున్న పోలీసులు ప్రతిరోజు సాయంత్రం గుడివాడ పట్టణ శివారు ప్రాంతాల్లో ఎగరవేస్తూ ఎవరైనా ఆకతాయిలు బహిరంగంగా మద్యం సేవించినా లేదా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్న వెంటనే ఆ ప్రాంతానికి చేరుకుని వారిని అదుపులోకి తీసుకునే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలోని ఇటీవల కాలంలో గుడివాడ శివారు ప్రాంతంలో కొంతమంది ఆకతాయిలు బహిరంగంగా మద్యం సేవించడం, కళాశాలలో నుండి వెళ్తున్న యువతలను వేధించడం వంటి కార్యక్రమాలకు పాల్పడుతున్న వారిని గుర్తించి అటువంటి వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. గుడివాడను డ్రోన్ జోన్గా గుర్తించి డీఎస్పీ ధీరజ్ నేతృత్వంలో ప్రతిరోజు నిఘా పెట్టడం జరిగిందని వన్ టౌన్ సీఐ కొండపల్లి శ్రీనివాసరావు తెలియజేశారు.
గుడివాడ ప్రజలందరికీ కూడా మా పోలీసు వారి తరపున హెచ్చరిక. గౌరవనీయ కృష్ణా జిల్లా ఎస్పీ గారు ఆర్ గంగాధరరావు గారు మరియు గుడివాడ డిఎస్పీ గారు ధీరజ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి కూడా గుడివాడ టౌను మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ కూడా డ్రోన్ల కెమెరాల పరిధిలోకి వస్తున్నాయి. డ్రోన్ కెమెరాలు ఉపయోగించి టౌను చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్ని చోట్ల కూడా ఖాళీ ప్రదేశాల్లో అసాంఘిక కార్యక్రమం నిర్వహించే వారి పైన నిఘా ఉంచబడుతుంది. ఈవ్ టీజర్స్, కాలేజీ స్కూల్స్ వదిలే టైంలో ఈవ్ టీజర్స్ పైన, ఖాళీ ప్రదేశాల్లో బహిరంగ మద్యపానం సేవించే వారి పైన, గ్యాంబ్లింగ్ వాడేవారి పైన, ఒకటని కాదు అన్ని రకాల అసాంఘిక కార్యకలాపాల పైన కూడా ఈ రోజు నిఘా ఉంచబడుతుంది. 24/7 ఏం జరిగినా సరే పోలీసుకి అది తెలుస్తుంది. ఇమీడియట్లీ పోలీసు ఒక టీము ఏర్పాటు చేసుకొని వాటిపైన మేము రైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ మా మనవి, ఎటువంటి అసాంఘిక కార్యకలాపాల్లో పాల్గొనవద్దని, పోలీసులకు తెలియదులే, పోలీసులు ఎక్కడ ఉంటారులే అని అనుకోవద్దని, అలాగే డ్రోన్ల విషయంలో సమాచారం ఇచ్చే విషయంలో ప్రజలందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని మా పోలీసు వారి తరఫున మరొకసారి నేను విన్నవించుకుంటున్నాను. Thank you.
కృష్ణా జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్ నేతృత్వంలో నేడు జాతీయ జెండా రూపశిల్పి పింగళ వెంకయ్య 147వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎస్పీ కార్యాలయం ఆవరణలో నేడు పింగళ వెంకయ్య జయంతి సందర్భంగా ఆ మహనీయుడి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కృష్ణా జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్రావు మాట్లాడుతూ జాతీయ జెండా రూపశిల్పి పింగళ వెంకయ్య 147వ జయంతిని జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. స్వతంత్ర సమరయోధుడు పింగళ వెంకయ్య మహాత్మా గాంధీకి అత్యంత సన్నిహితుడని అన్నారు. జాతీయ జెండాలో కాషాయం త్యాగానికి, ధైర్యానికి, తెలుపు రంగు స్వచ్ఛత శాంతికి, పచ్చరంగు వ్యవసాయం సాఫల్యం శ్రేయస్కు ప్రతీక అని అన్నారు. ఈ కార్యక్రమంలో మచిలీపట్నం డిఎస్పీ చప్పడి రాజా తదితరులు పాల్గొనడం జరిగింది.
నాయకుడు. సో అటువంటి గొప్ప వ్యక్తి మన మచిలీపట్నంలో భట్లపెనుమర్రు గ్రామంలో జన్మించి ఈ రోజున ప్రపంచానికి ఇంత మన భారతదేశాన్ని యొక్క ఐడెంటిటీ, మన భారతదేశాన్ని గుర్తించే విధంగా ఈ యొక్క ఫ్లాగ్ని తయారు చేయడం. అలాగే మీరు ఏ దేశమైనా సరే మీరు చూడండి, ఆ యొక్క దేశాన్ని మొత్తాన్ని ఒకే ఒక ఫ్లాగ్తో మనం గుర్తిస్తాం. అలాగే జపాన్ అయితే ఉదయించే సూర్యుడు అని రకరకాల. అలాగే మన దేశానికి సిమిలర్గా ఉండేటువంటి జెండాలు చాలానే ఉన్నాయి, ఈ సిమిలర్గా ఉండేవి. కానీ ఫస్ట్ మనం తీసుకున్నది మనమే. కాబట్టి దీన్ని ఆదర్శంగా ఇంకా తీసుకునే జెండాలు అయితే ఉండొచ్చు, కానీ మనది మాత్రం చాలా గొప్ప పతాకం అది. సో ఇది ఇటువంటి గొప్ప వ్యక్తి యొక్క పింగళి వెంకయ్య గారి యొక్క జయంతిని ఈ రోజున మనం జరుపుకోవడం, ఈ యొక్క ఒక వెలుగు ఫౌండేషన్ వాళ్ళు, అలాగే చంద్రబాబు బాబు గారు, అలాగే శెట్టి బాలాజీ గారు, ఇంక ఇతరులు, మనం ఇదంతా కూడా ఎందుకు మనం చేసుకున్నాం, ఈ నిజానికి ఈ పండుగలు చేసుకోవాలా అని అంటే నిజంగా చేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ స్టాట్యూస్ కానీ ఈ పండుగలు కానీ మనం చేసుకోకపోతే భవిష్యత్తు తరానికి మనం ఏ రకమైనటువంటి విలువల్ని ఇచ్చే పరిస్థితి లేదు. ఈ రోజున స్టూడెంట్స్కి ఈ ఒక వ్యక్తిని మనం చూడాలంటే మళ్ళీ గూగుల్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తాం. కానీ ఇది అందరికీ తెలుసుకోవాలి. కాబట్టి విద్యార్థులందరూ కూడా కేవలం మచిలీపట్నమే కాదు, మన జిల్లాలో, మన రాష్ట్రంలో, మన దేశం మొత్తం మీద కూడా ఈ యొక్క ఫ్లాగ్ని ఎవరైతే డిజైన్ చేశారో అనేది ప్రపంచ దేశాలందరూ కూడా గూగుల్ చేసి చూసుకుంటూ ఉంటారు. అటువంటి గొప్ప వ్యక్తి ఈ రోజున మన జిల్లా వాసి అవడం మనందరికీ గర్వకారణం. ఇటువంటి పింగళి వెంకయ్య గారి యొక్క ఈ జయంతిని మనం ఈరోజు జరుపుకుంటూ ఆయనకి సగౌరవంగా మనం ఈరోజు గార్లాండ్ చేసి మనందరం కూడా విద్యార్థులందరి సమక్షంలో ఈ చిన్న కార్యక్రమాన్ని చేసినందుకు కానీ నాకు ఎంతో సంతోషంగా ఉంది. కాబట్టి.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. జెండా రూపకర్త పింగళ వెంకయ్య జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి ఘన నివాళులు అర్పించిన RTC chairman Konagalla Narayana, deputy collector Geetanjali Sharma. SP కార్యాలయంలో పింగళ వెంకయ్య జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్.
కంకిపాడు విజయవాడ రహదారిని వర్చువల్ గా ప్రారంభించిన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి ధన్యవాదాలు తెలియజేస్తూ పాలాభిషేకం నిర్వహించిన బీజేపీ నేతలు. గుడివాడను అభివృద్ధి పథం వైపు నడిపిస్తున్న ఎంపీ బాలశౌరికి, ఎమ్మెల్యే రాముకు నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలిపిన బీజేపీ నేతలు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి V TV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి V TV news Gudivada.